కీరవాణి సార్ కానీ, సునీత మ్యామ్ కానీ, చంద్రబోస్ గారు కానీ, చరణ్ సార్ కానీ, ఈటీవీ టీం కానీ, ఎవరైనా కూడా మమ్మల్ని ఎక్కడ తక్కువ చేయకుండా తప్పైతే తప్పు చెప్పారు, రైట్ అయితే రైట్ చెప్పారు.
ప్రాపర్ గా కుదిరే బాడీ నాది బాడీ షేమింగ్ చేయడానికి. ఎందుకంటే నా complexion dark, I look very fat and నేను కరెక్ట్ గా గ్రూమ్ కూడా చేసుకోను నా హెయిర్ ని. సో అంత చేయాలి అనుకుంటే, బాడీ షేమ్ చేయాలనుకుంటే నన్నే చేయాలి.
మనకి యాక్చువల్గా అలా తప్పులు చెప్పే వాళ్ళు దొరకడం అనేది మన అదృష్టం. మన
సింగర్ ప్రవస్తి పాడుతా తీయగా జడ్జీలపై చేస్తున్న ఆరోపణలు ఖండిస్తూ తోటి కంటెస్టెంట్స్ ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఇటువంటి జడ్జీల ముందు పాడే అవకాశం రావడం మా అదృష్టం. వాళ్ళు మమ్మల్ని సొంత బిడ్డలుగా చూస్తారు. తప్పుని తప్పని చెప్తారు. వాళ్ళు మమ్మల్ని సొంత మనుషులుగా భావించబట్టే తప్పును సరిచేసుకోమని సలహాలు ఇస్తారు. అంతేకాకుండా మేము వేసుకున్న దుస్తుల దగ్గర నుంచి అన్నీ కూడా మా పేరెంట్స్ ఇష్ట ప్రకారమే జరుగుతాయి. మా పేరెంట్స్ దగ్గరుండి మమ్మల్ని రెడీ చేసి స్టేజ్ మీద పంపిస్తారు. వాళ్ళు ఏ విధంగానూ నీచంగా ప్రవర్తించరు. జడ్జెస్ ఇచ్చే జడ్జిమెంట్ని కూడా తప్పు పట్టలేము, వాళ్ళు కరెక్ట్గానే ఇస్తారు. దయచేసి ఇటువంటి ఆరోపణలన్నీ నమ్మి పాడుతా తీయగా ప్రోగ్రామ్ని తప్పుగా అనుకోవద్దు. ఈ ప్రోగ్రామ్ని ఇంకా ఎలాగ ఆదరిస్తూ మా అందరికీ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం అంటూ ప్రవస్తి మాటలు ఖండిస్తూ తోటి కంటెస్టెంట్స్ అందరూ కూడా మాట్లాడారు. మరి ప్రవస్తి అన్నట్లు వాళ్ళ యొక్క కెరీర్ గురించి భయపడి ఈ విధంగా జడ్జెస్ సపోర్ట్ చేస్తున్నారా, లేదా నిజంగానే ప్రవస్తి చెప్పింది తప్ప? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.